సరే, ఇప్పుడు మీరు అంతకుముందు బ్లడ్ టెస్ట్లు చేపించుకున్నారన్నారు కదండి, దాంతో మీకు ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి? హెల్త్ ఇష్యూస్ ఏమన్నా?
యాక్చువల్గా నేను ప్రీ డయాబెటిక్ లో ఉన్నాను మ్యామ్.
ఓకే.
ఆ ప్రీ డయాబెటిక్ ఒకటి, నా నాది ఎనిమియాలో ఉన్నాను.
ఓకే.
అంటే బ్లడ్ లెవెల్స్ చాలా లోలో ఉన్నాయి నావి.
ఓకే. ఓకే.
అదొకటి, గ్యా యూరిన్ లైట్ గా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా, అవి ఒకటి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది.
Okay. ఓకే.
ఇవన్నీ మనం జనరల్ గా ఫేస్ చేసేసి ఉన్నాము ప్రెసెంట్ లో.
Gastric issue face చేస్తున్నవి ఇప్పుడు ఈ రోజులో గ్యాస్ట్రిక్ అనేది నార్మల్ అయిపోయింది, ప్రీ డయాబెటిక్, ఎందుకంటే because of outside food తినటం వల్లే వీటన్నిటికి రీజన్. సో మీకు ఇవన్నీ తీసుకోవటం వల్ల
విటమిన్ డి కన్సిస్టెన్సీ వచ్చింది.
ఓకే.
విటమిన్ డి కన్సిస్టెన్సీ అనేది మనం బయటకు వెళ్ళాం కదా, ఇంట్లోనే ఉంటాము.
అవును.
యాక్చువల్ గా నేను ఒక home maker.
Okay, home maker నా? okay.
Vitamin D issue వచ్చింది. ఇవన్నీ సార్ ఫైండ్ అవుట్ చేశారు.
ఓకే.
ఇంకా మైనర్ ఇవి ఉంటుంటాయి కదా, అవన్నీ మనకు అర్థం కావు, వాళ్ళకే అర్థం అవుతుంటాయి కదా.
ఓకే. అవును.
వన్స్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించారు, బ్లడ్ టెస్ట్ చేయించారు.
త్రీ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత
త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత ninety nine point nine nine percent body set అయిపోయింది. రిజల్ట్ పాజిటివ్ గా వచ్చింది.
ఓకే.
ఇంత సక్సెస్ఫుల్ గా ఎవరిది నేను చూడలేదు.
ఓకే.